ఈరోజు మనం దశాంతర దశలు. ఇప్పుడు ఎవరి జాతకమైనా సరే ఏదైనా గ్రహం దశాంతర దశలు జరుగుతున్నప్పుడు అవి శుభ ఫలితాన్ని ఇస్తాయా, లేకపోతే మధ్యమ ఫలితాన్ని ఇస్తాయా, లేక అశుభ ఫలితాన్ని ఇస్తాయా, ఇది ఒకటి అబ్జర్వ్ చేయాలి మనం. ఇప్పుడు ఏదైనా గ్రహం మిత్రరాశిలో కూర్చున్నా, తన ఉచ్చ స్థానంలో కూర్చున్నా, లేదా తన స్వస్థానంలో కూర్చున్నా, ఇంకేదైనా గ్రహం తన ఉచ్చ స్థానం వైపు వెళుతున్నా, ఈ గ్రహం యొక్క దశలు ఏంటంటే శుభ ఫలితాలను ఇస్తాయని చెప్పి జనరల్గా చెప్పుకుంటాం. ఇంకా అదొకటే కాదు, ఇంకా మనం సూక్ష్మంగా పరిశీలించాలనుకోండి, ఈ గ్రహం ఏ రాశిలో కూర్చోనుంది. ఇప్పుడు ఒక చరరాశిలో ఒక గ్రహం స్థితి పొందినప్పుడు మనకి ఇక్కడ ద్రేకాణ విభాగం ఉంటుంది. ఫస్ట్ 10 డిగ్రీలు ప్రథమ ద్రేకాణం, సెకండ్ 10 డిగ్రీలు ద్వితీయ ద్రేకాణం, థర్డ్ తృతీయ ద్రేకాణం, 10 10 డిగ్రీలు డిఫరెన్స్ చూస్తాం మనం. ఇప్పుడు ఒక చరరాశిలో ఒక గ్రహం స్థితి పొందినప్పుడు అది ప్రథమ ద్రేకాణంలో ఎప్పుడైతే కూర్చుంటుందో ఈ గ్రహం శుభాన్ని ఇచ్చే అవకాశం ఉంటుందని చెప్తాం. అదే చరరాశిలో ద్వితీయ ద్రేకాణంలో కూర్చున్న గ్రహం ఏంటంటే మధ్యమ ఫలితాన్ని ఇస్తుంది. ఇంకా తృతీయ ద్రేకాణంలో కూర్చుంటే చరరాశిలో అది అశుభ ఫలితాన్ని ఇస్తుందని చెప్తాం. లేదు ఒక స్థిర రాశిలో ప్రథమ ద్రేకాణంలో ఒక గ్రహం కూర్చుంది, దాని దశ నడుస్తుంది అంతర్దశగానే, ఇది అశుభ ఫలితాన్ని ఇచ్చే అవకాశం ఉంటుంది. లేదు ద్వితీయ ద్రేకాణంలో స్థిర రాశిలో గ్రహం కూర్చోంది, ఇది శుభ ఫలితాన్ని ఇస్తుంది. లేదు తృతీయ ద్రేకాణంలో అదే గ్రహం కూర్చొని ఉంది స్థిర రాశిలో, మధ్యమ ఫలితాన్ని ఇస్తుంది. అలాగే మనకి ఉభయ రాశులు ఉంటాయి. అంటే ఏంటి, ద్విస్వభావ రాశి అంటాం మనం. అంటే ద్విస్వభావ రాశులే మనకేముందంటే మిథున కన్యాలు, ధనుర్మీనాలు. ఇప్పుడు వీటిల్లో ప్రథమ ద్రేకాణంలో ఏదైనా గ్రహం కూర్చుందనుకో, ఇదేంటంటే కొద్దిగా అశుభాన్ని ఇచ్చే అవకాశం ఉంటుంది. లేదు ద్వితీయ ద్రేకాణంలో కూర్చొని ఉంది, ఇది మధ్యమ ఫలితాన్ని ఇస్తుంది. ఇంకా తృతీయ ద్రేకాణంలో కూర్చొని ఉంది ద్విస్వభావ రాశిలో, ఈ శుభ ఫలితాలు ఇస్తుంది. ఇట్లా మనం ఏంటంటే ఒక దశగానే అంతర్దశగా నడుస్తున్నప్పుడు వీటి యొక్క శుభాశుభ ఫలితాలు, మధ్యమ ఫలితాలు మనం ఈ విధంగా చెక్ చేయాలి. అండ్ చర్రాశి అనగానే మనం ఏంటంటే ఒకటి శుభము, మధ్యము, అశుభము, అంటే ప్రథమ, మధ్యమ, తృతీయ ద్రేకాణాలు. ద్విస్వభావ రాశి దానికి వ్యతిరేకంగా చూసుకోవాలి. అంటే ఫస్ట్ మనకు శుభం జరిగింది అంటే ఇక్కడ అశుభము, మధ్యమము, శుభము. అదే స్థిరం వచ్చేసరికి మళ్ళీ అశుభము, శుభము, మధ్యమము. ఇట్లా మనం ఏంటంటే కొంచెం కొన్ని బ్లైండ్గా గుర్తుపెట్టుకున్నారనుకోండి, ఈ మహాదశలు ఎలా ఉంటాయని చెప్పి మనం చెప్పొచ్చు. ఒకటేమో మిత్రరాశి, ఉచ్చరాశి, స్వరాశి, లేదా సొంత నవాంశలో స్థితిలో కూర్చున్న గ్రహాలే మంచి చేస్తుంటాయి, సొంత ద్రేకాణంలో కూర్చున్న గ్రహాలు కూడా మంచి చేస్తుంటాయి. రెండోది రాశి చక్రంలో అవి చరరాశిలో కూర్చున్నా, స్థిర రాశిలో కూర్చున్నా, ఉభయ రాశిలో కూర్చున్నా, కూర్చుంటే ఏ ద్రేకాణంలో కూర్చోనండి. ఈ విశ్లేషణ చేసిన తర్వాత మీరు ఏంటంటే శుభాశుభ నిర్ణయం అనేది ఒక గ్రహ దశలో అంతర్దశలో చేయొచ్చు. Thank you very much.